ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? వైఎస్ఆర్సీపీనా లేక బీజేపీ, టీడీపీ మరియు జనసేన కూటమి గెలుస్తుందా అని అందరికీ ఆతృతగా ఉంటుంది. ఒక్క విషయం స్పష్టంగా చెప్పవచ్చు, సృష్టిని నడిపే భగవంతుడి ఆజ్ఞకు విరుద్ధంగా ఏదీ జరగదు. ఓటును అమ్ముకోవద్దు. సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళకి ఓటు వేయాలి. భగవంతుడు ఎవరిని సీఎం చేయాలనుకుంటే వాళ్ళే సీఎం అవుతారు. మనమందరము ఓటు హక్కును వినియోగించుకుందాము. ఓటింగ్ రోజున పెద్దవాళ్లకు ముందు అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై.